సమర్థవంతమైన ఆత్మీయ పోరాటమును పోరాడుట. మనము ఆత్మీయ పోరాటమును సమర్థవంతముగా పోరాడాలంటే మనము సాతాను యొక్క తంత్రములను, పద్ధతులను మరియు కుయుక్తులను తెలుసుకొనకుండా ఉండకూడదు. యేసు ప్రభువును సాతాను అరణ్యములో ఆహారము ద్వారా శోధించిన పద్ధతిని బట్టి సాతాను మనలను కూడా మన శరీరములకు అవసరమైన న్యాయ సమ్మతమైన కోరికల ద్వారా శోధించుటకు చూచునని తెలుసుకొనవచ్చును. లూసిఫరు దేవదూతలందరిలో తన్ను తాను ఒక ముఖ్యుడిగా తలంచుకొనుట మొదలు పెట్టినప్పుడే అతడు సాతానుగా మారెను. యెహెజ్కేలు గ్రంథము 28వ అధ్యాయము 11 నుంచి 18 వచనములు, అలాగే యెషయా గ్రంథము 14వ అధ్యాయము 12 నుంచి 14 వచనములు గమనించండి. అదే విధముగా సాతాను అనేక మంది విశ్వాసుల హృదయములలో కూడా ప్రవేశించును. ఎప్పుడైతే ఒక సహోదరుడు తాను సంఘములో ఒక ప్రాముఖ్యమైన వాడినని తలంచుకొనుట మొదలుపెట్టునో అప్పుడు అతడు సాతాను యొక్క ఆత్మతో కల్మషము చెందెనన్న విషయము స్పష్టమగును. అప్పుడు అతడి చుట్టూ ఉన్న వివేచన లేని విశ్వాసులు అతడిని ఎంతో ప్రాముఖ్యమైన వాడుగా ఆలోచింపచేసి అతడి అహంకారమును పెంచినప్పటికీ అతడు ఆత్మీయ పోరాటంలో బలహీనుడగును. ఒక సహోదరుడు సంఘ కూటములో అతనికి ఉన్న ఆత్మీయ పరిమితికి మించి మాట్లాడుట ద్వారా అతడికి గల బైబిలు పరిజ్ఞానాన్ని ఓపికతో కూర్చొని వినుచుండిన సహోదరి సహోదరులపై కక్కివేయుట ద్వారా అతడు ఒక ప్రాముఖ్యమైన వాడినని, మిగిలిన వారికంటే ఉన్నతమైన వాడినని అనుకొనుట ప్రారంభించిననుటకు ఒక స్పష్టమైన గుర్తుగా ఉన్నది. అది సాతాను యొక్క ఆత్మ. అటువంటి సహోదరుని విషయంలో తరచుగా చూచే విషయం ఏమిటంటే అతడు అభ్యంతరపడుట అనే ప్రాథమికమైన విషయంపై కూడా విజయమును పొంది ఉండడు. కూటము పూర్తయిన తరువాత ఆ సహోదరునికి ప్రసంగమును క్లుప్తముగా ముగించవలసినదని చెప్పినట్లయితే అతడు దానికి అభ్యంతరపడును. అటువంటి సహోదరులు ఎల్లప్పుడూ తమను తీర్పు తీర్చుకొనకుండా ఉందురనుటకు ఇది తేటయైన గుర్తుగా ఉన్నది. వారిని వారు తీర్పు తీర్చుకొనినట్లయితే వారి యొక్క గర్వము గురించి పరిశుద్ధాత్ముడు ఒప్పింపజేయుటను వారు తెలుసుకొందురు. యేసు ప్రభు తన శిష్యులను బిరుదులు పెట్టుకొనవద్దని హెచ్చరించినప్పుడు సంఘములో ఇతరుల కంటే ఎక్కువ వాడినని చూపించుకునే సాతాను ఆత్మ గురించి హెచ్చరించారు. ఒక పాస్టరు అను బిరుదు ఇతర సాధారణ సహోదరుల కంటే గొప్ప అని చూపించుచున్నది. రెవరెండు అనునది మామూలు సహోదరుల కంటే, అనగా పాస్టర్ల కంటే ఇంకా గొప్పది. కానీ యేసు ప్రభు మనమందరము సాధారణమైన సహోదరులమని చెప్పారు. బబులోను వారు అటువంటి బిరుదులు వాడుకొనివ్వండి, మనము అటువంటి వాటిని ఆత్మలు కూడా తప్పించుకుందము. అందరికంటే చిన్న సహోదరుడిగా ఎల్లప్పుడూ సంఘములో ఉండునట్లు మరియు నీ ఆత్మలో ఉండునట్లు చూచుకో. అప్పుడు నీ మట్టుకు నీవు భద్రముగా ఉండుటయే కాక సాతానుతో పోరాటములో కూడా నీవు బలమైన వాడిగా ఉందువు.
లూసిఫరు దేవుడు తనను ఉంచిన పరిస్థితులను బట్టి కూడా అసంతృప్తిలో ఉండెను. అతడు ఆ విధముగా అపవాదిగా మారెను. అటువంటి అసంతృప్తి గల ఆత్మను సాతాను ఇప్పుడు లోకములో ఉన్న జనుల హృదయములలోనికి వ్యాపింపజేయుచున్నాడు. మరియు అనేక మంది విశ్వాసులు ఈ అంటువ్యాధిని సంక్రమింపచేసుకొని ఉన్నారు. నీకున్న ఈ లోక వస్తు సంబంధమైన పరిస్థితులను అభివృద్ధి చేసుకునుటలో తప్పేమీ లేదు. కానీ వేరొక సహోదరుని నీకంటే ఎక్కువ ఉండుట నీవు చూచినప్పుడు అతడిపై అసూయ పడకు. అతడికి ఉన్నవి నీవు కోరుకొనవద్దు. మరియు అతడి నుండి బహుమతులను అనగా లంచము అను వాటిని అసహించుకొనువాడుగా బ్రతుకుము. సామెతల గ్రంథము 15వ అధ్యాయము 27వ వచనము గమనించండి. సాతాను యొక్క కుయుక్తులను ఎరుగక ఉండకుము. నీవు నీ జీతము గురించి గాని, నీ ఇంటిని గురించి గాని, నీ చర్మపు రంగు గురించి గాని, లేక అటువంటి దేని గురించి గాని నీవు అసంతృప్తి పొందుట ప్రారంభించినట్లయితే నీ హృదయపు తలుపును సాతానుకు తెరుచుచున్నావు. క్రైస్తవులలో ఎంతోమంది వారి సహోదర సహోదరులకు వ్యతిరేకముగా, వారి బంధువులకు మరియు పొరుగువారికి వ్యతిరేకముగా, పరిస్థితులకు వ్యతిరేకముగా మరియు చివరకు దేవునికి కూడా వ్యతిరేకముగా సనుగుకొనుటయు మరియు ఫిర్యాదు చేయు ఆత్మను సంక్రమించుకొనున్నట్లు సాతాను చేయుట వలన వారు సాతానుకు వ్యతిరేకముగా చేయు పోరాటములో పనికి రాకుండా పోయిరి. మనము క్రిందనున్న హెచ్చరికలకు విధేయత చూపినట్లయితే మనము సాతానును జయించగలము. మొదటిది, క్రీస్తు అనుగ్రహించు సమాధానము మీ హృదయములలో ఏలుచుండనీయుడి, ఇందుకొరకే మీరొక్క శరీరముగా పిలువబడితిరి. కొలసీలకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 15వ వచనము గమనించండి. రెండవదిగా, అన్నిటికంటే ముఖ్యముగా మనుషులందరి కొరకును కృతజ్ఞతాస్తుతులు చెల్లించవలనని కోరుకొనుచున్నాను. మొదటి తిమోతిలకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 1వ వచనము. మూడవదిగా, మన ప్రభువైన యేసుక్రీస్తు పేరిట సమస్తమును గూర్చి తండ్రి అయిన దేవునికి ఎల్లప్పుడూ కృతజ్ఞతాస్తుతులు చెల్లించవలెను. ఎఫెసీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 20వ వచనము గమనించండి. ఒకసారి మనము క్రీస్తు శరీరములో ఉన్న సహోదర సహోదరుల కొరకు కృతజ్ఞత చెల్లించుట నేర్చుకున్నట్లయితే అప్పుడు మనము మనుషులందరి కొరకు మరియు అన్ని పరిస్థితుల కొరకు కృతజ్ఞత చెల్లించుట నేర్చుకుందాము. మన పరలోకపు తండ్రి అయిన దేవుడు మనుషులందరినీ మరియు పరిస్థితులన్నిటినీ తన సర్వాధికారముతో అదుపు చేయుచున్నాడని మనకు తెలియను. దీనిని నిజముగా నమ్మినట్లయితే మనము తప్పక అన్ని వేళలా దేవుని స్తుతించుదుము. మరియు ఆ విధముగా మన రాజ్యము పరలోక సంబంధమైనదే కానీ ఈ లోక సంబంధమైనది కాదని రుజువు చేయుదుము. అప్పుడు మాత్రమే మనము సాతానుతో సమర్థవంతమైన పోరాటము చేయగలము.
ప్రకటన గ్రంథంలో 12వ అధ్యాయము 8వ వచనంలో ఒక అద్భుతమైన మాట వ్రాయబడినది. అది సాతానుకును మరియు అతడి దూతలకును పరలోకమందు స్థానము లేకపోయెను అనునది. మన జీవితములలో కూడా అట్లే ఉండవలెను. మన హృదయములలో, మన గృహములలో మరియు మన సంఘములలో సాతాను మరియు అతడి దూతలు ఏమాత్రము స్థలమును పొందుకొనకూడదు. ప్రియ స్నేహితులారా, మనము సమర్థవంతమైన ఆత్మీయ పోరాటమును పోరాడాలి. ఈ సందేశములు మీకు ఆశీర్వాదకరముగా ఉన్నట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అనేకులకు షేర్ చేయండి. మీ విలువైన అభిప్రాయములను కామెంట్ రూపంలో మాతో పంచుకొనండి.